హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది బుధవారం రోజు బ్లాగ్ అనమాట. ఈరోజు చాలా మంచి రెసిపీ కూడా చేశానండి. చికెన్ కర్రీ రెగ్యులర్గా చేస్తున్నట్టు కాక కాస్త కొత్తగా ట్రై చేశాను. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. మనం ఎప్పుడూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, కానీ ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. దీనికి రైస్ కన్నా ఎక్కువ చపాతీకి చాలా బాగుంటుంది, కానీ రైస్తో కూడా కొంచెం దగ్గరగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేశాను ఏంటి అనేది నా డైలీ రొటీన్ బ్లాగ్తో పాటు ఇది కూడా మీతో షేర్ చేస్తాను. ఎలా చేశాను అనేది మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంక రెగ్యులర్గా పూజ అది ఏం లేదు కాబట్టి వన్ వీక్ ఎలాగో ఉండదు ప్రతి ఇంట్లో. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత చికెన్ కోసం అలాగే చాలా రోజుల నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను మిక్సీ చేయట్లేదు, అలా ఉంచేస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు చిన్న చిన్న దంచి వేసుకోవడం అలా అవుతుంది. నేనైతే మాత్రం ఎక్కువగా మిక్సీ చేసి ఉంచుకుంటాను, ఒక బాక్స్లో ఉంచుకొని ఒక పదిహేను రోజులకి ఇలా వచ్చేటట్టు ఉంచుతాను. మరి నెల నెలలు అయితే మిక్సీ చేయను, ఒక పదిహేను రోజులకి వచ్చేటట్టు మిక్సీ చేసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అంటే చారుకైనా చిన్న చిన్న బిర్యానీస్ కానీ చిన్నపిల్లలు ఏదైనా పిల్లలతో రెగ్యులర్గా చేయమనే స్నాక్స్ కొనే దేనికైనా పనికొస్తుందని అలా మిక్సీ చేసి పక్కన పెట్టుకుంటాను. ఈలో బట్టలు అయితే నేను ఉదయం ఇంకా ఎలాగో దీపాలు లేవు కాబట్టి శుభ్రంగా బట్టలన్నీ బ్రష్ కొట్టి నానబెట్టాను. అవైతే ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ వేస్తూ ఒక పక్క అయితే రసం అయితే చేసేస్తున్నాను. ఇంకా రసం అయిపోయిన తర్వాత చెప్పాను కదా చికెన్ కర్రీ అని చెప్పేసి దాని ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే బాగా మగ్గిన రెండు టమాటాస్ తీసుకోండి. అలాగే కొంచెం జీడిపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అయితే ఇంకో కళాయి తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని కాస్త జీలకర్ర, అలాగే కొంచెం బిర్యానీ ఆకు ఒక చాలు, అలాగే ఒక అరించి దాల్చిన చెక్క, రెండు లవంగాలు, యాలకులు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి బాగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కాస్త వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏంటంటే కొంచెం అంటే ఈ కర్రీ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే బాగా ఫ్రై అవ్వాలి, రెస్టారెంట్ స్టైల్లో రావాలి కాబట్టి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే చికెన్ నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ చికెన్ అనేది అందులో వేసుకోవాలి. ఏంటి చేయితో వేస్తున్నామంటే నాకు కొంచెం కింద అది కడిగిన తర్వాత వాటర్ వేస్టేజ్ వాటర్ కింద ఉండిపోద్ది కదా, అందుకే చేయితో వేసామనుకోండి అది కింద ఉండిపోద్ది, పీసులు అనేది చక్కగా చేయితో వేసుకోవచ్చు అని నేను వేస్తాను. బాగా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ బాగా కలిపిన తర్వాత అప్పుడు కొంచెం పసుపు, కారం, సారీ పసుపు, ఉప్పు వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా దగ్గరికి అంత దగ్గరగా చేసేసి మూత పెట్టేయండి. వాటర్ అనేది బాగా రావాలన్నమాట కర్రీలోంది. ఈ ప్రాసెస్ అంతా మీడియంలోనే చేయండి, హైలో అస్సలు పెట్టొద్దు. కావాలంటే సిమ్లో చేసుకోండి, కానీ హైలో అయితే అస్సలు పెట్టుకోవద్దు కర్రీ అనేది. ఎందుకంటే గ్రే ముక్కలు కొంచెం పెద్ద పెద్దగానే ఉంటే బాగుంటుంది. అలాగని చెప్పేసి వాటర్ తక్కువ వేస్తాం కాబట్టి మీడియంలోనే కర్రీ అంతా ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇది బాగా వాటర్ అంతా వచ్చేసింది కదండి. ఇప్పుడు కాస్త చికెన్ మసాలా, మీరు ఏదైతే చికెన్ మసాలా రెగ్యులర్గా ఆచి, స్వస్తిక్, రెగ్యులరిస్ట్ ఎవరు ఏది వాడితే అది, అది ఇదని ఏం లేదు. నేనైతే చెప్పాను కదా మీకు చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, ఆచి చికెన్ మసాలా వాడతామని చెప్పేసి. ఆచి చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. ఈ ఆచి చికెన్ మసాలా నాకు ఎలా అలవాటు అయిందంటే అది కూడా వీడియో మధ్యలో చెప్తాను. కాస్త ధనియాల పొడి, జీలకర్ర పొడి, అంటే జీలకర్ర పొడి అనేది హాఫ్ స్పూన్ వేసుకోండి, ధనియాల పొడి అనేది కొంచెం స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసేసి కాస్తంత కారం, మీకు కావాలి అనుకుంటే రెడ్ కలర్ కొంచెం కలర్ కొంచెం బాగా కనిపించాలంటే కాశ్మీరీ చిల్లీ ఉంటుంది కదా, అది వేసుకోండి. ప్రజెంట్ అయితే నా దగ్గర అది లేదు, నేను ఎప్పుడు వాడలేదు, ఎందుకు చెప్పడం. కానీ అది వేసేసి మామూలు కారం వేసుకొని మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. ప్రతిదీ కూడా చికెన్కి కరెక్ట్గా ముక్క ప్రతి ముక్కకి ఈ మసాలా అంతా బాగా కలిపినట్టు పట్టుకో పట్టించినట్టు బాగా మనం కలుపుకోవాలి. అయితే ఆచి చికెన్ మసాలా ఎలా అలవాటు అయింది నాకు అంటే, మేమందరం కలిసి ఉండేటప్పుడు మా పెద్దబాబు గారు హైదరాబాద్లో ఉండేవారు అనమాట. అతను ఒక chicken gravy curry, chicken fry నాకైతే అప్పుడు చెప్పారు ఎలా చేయాలి ఏంటి అనేది. అతను చెప్పినప్పుడు నాకు చికెన్ మసాలా ఆచి వాడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి, బాగుంటుంది సంధ్య అన్నారు. ఇంకా అప్పుడు దగ్గర దగ్గర మా పది సంవత్సరాల నుంచి నేను ఆచియే వాడుతున్నాను అనుకోండి, పది సంవత్సరాలు వేసుకోండి, అప్పటి నుంచి నాకు అది అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఏ కర్రీకైనా చికెన్ ఎగ్ వండినా ఆచే వేస్తాను. ఇంకా అది వేసి బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ఇందాక మిక్సీ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటా పచ్చిమిర్చి జీడిపప్పు పేస్ట్, అది కూడా వేసేసుకొని కాస్తంత జీడి పలుకులు వేపుకొని వేసుకున్న మీ ఇష్టమే, లేదు ఒత్తిగానే ఇలా వేసుకున్న మీ ఇష్టమే. నేనైతే ఒత్తిగానే వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి చికెన్ అంతా బాగా ఫ్రై చేసుకోండి. ఎలా అంటే మనకి మొత్తం బాగా ఆయిల్ పైకి తేలాలి. అలా అని చెప్పేసి చికెన్ ఎక్కువగా కలిపియొద్దు, ఎందుకంటే ముక్కలు అనేది కొన్ని కొన్నిసార్లు చెదిరిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటే, అంటే మరీ బిర్యానీ ఉన్న సైజు కాదు, కొంచెం బిర్యానీ కన్నా కాస్త చిన్నలో, కర్రీ కన్నా కొంచెం పెద్దలు అలా అయితే ఉండాలి. మా ఇంట్లో ఎక్కువగా వంటల కోసం డిస్కస్ చేసేది ఎవరంటే మా పెద్ద బావగారు, నేను కొంచెం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఈ రెసిపీకి ఇలా బాగుంటుంది అలాగని చెప్పేసి మిగతా వాళ్ళం కూడా మాట్లాడతాం, కానీ అతను నేను కొంచెం ఎక్కువగా <laughs> మాట్లాడతాం. అలా నాకు అలవాటయింది. అతను చెప్పటి నుంచి అప్పటి నుంచి అలా చికెన్ మసాలా అయితే వేసేస్తున్నాను. ఇంకా మసాలాలు అన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇంకా దీనికోసం నేను ఏంటి వేస్తున్నానంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చు, ప్రజెంట్ అది లేదు కాబట్టి నా దగ్గర పాల మీగడైతే వేసాను. అది కాస్త వేసిన తర్వాత బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. అలాగే నెయ్యి అయితే ఉంది, కాస్త నెయ్యి అయితే వేసాను. ఈ బటర్ కానీ సారీ పాల మీగడ కానీ లేదా ఫ్రెష్ క్రీమ్ కానీ బటర్ కానీ వేస్తే మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది కర్రీ అయితే. నేను వండానని చెప్పడం కాదు కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, సూపర్గా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీ కోసం అని చెప్పేసి నేను ఒకసారి ఏదైనా కర్రీ చేశాను అంటే అది నైట్ కూడా అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. అంటే చికెన్ అంటే కింద పడిపోయిందేమో చూస్తున్నాను, గ్రేవీ కింద పడిపోయిందేమో అని.
స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకైతే నేను జస్ట్ మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూస్తాం కదా, నేను అలాగే చూసాను, చాలా బాగుంది. ఖచ్చితంగా మీరైతే ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి ఈ చికెన్ కర్రీ అనేది నాకు ప్రిపేర్ చే నాకు కామెంట్ చేయండి. అందరూ చేస్తారు చికెన్ కర్రీ అనేది. కాస్త ఇలా కొన్ని కొన్నిసార్లు రెగ్యులర్గా వండినా కాకు వండినట్టు కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. మొత్తానికైతే చికెన్ కర్రీ అయిపోయి పన్నెండున్నర అయిపోయి ఎండ పీక్స్లోకి ఉందన్నమాట. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి మా వాడికి ఏంటంటే చికెన్ వండితే ఖచ్చితంగా వాడికి కలిపి అయితే జ్యూస్ అంటే కొంచెం జ్యూస్ లాగా అయితే ఖచ్చితంగా కొంచెం గ్రేవీ కలుపుకొని అన్నం అయితే తింటాడు. ఇంకా ఏ కర్రీ అయితే తినడు కానీ చికెన్ మాత్రం ఖచ్చితంగా తింటాడు అనమాట. ఇంకా మా వాడికి జీడిపప్పు నచ్చదు, మా పాపకి జీడిపప్పు అంటే ఇష్టం. అందుకని చెప్పేసి వేరేసి తనకైతే అంటే తన ప్లేట్లో తీసి మా వా వాడికైతే వేసేసాను. ఇంకా వీడేదో వస్తాదిలాగా బనేను డ్రాయర్తో ఉండిపోయాడు ఈరోజు. అమ్మ చాలా ఉక్కబెట్టేస్తుంది నేను షర్ట్ వేసుకుని అన్నాడు. సరే నీ ఇష్టం బాబు అని వదిలేసి ఇంకా స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఫుడ్ అయితే రెడీగా ఉంచుతాను కదా, ఇంకా చకచక అన్నం కలిసి ఇద్దరు కూర్చొని అయితే తినేస్తున్నారండి. ఇంకా చెప్పాను కదా బట్టలు వాషింగ్ మిషన్ వేసానని. వీళ్ళిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నేనైతే బట్టలు అయితే ఆరబెట్టాను. ఎండ ప్రజెంట్ అయితే గట్టిగానే ఉంది, నేను ఆరబెట్టినప్పటికీ ఎలా ఉంటుందేమో చూడాలి. ఇంకా బట్టలు ఆరబెట్టి కాస్త నేను కూడా అన్నం తినేసి ఇంకా రెగ్యులర్ ఎన్ని పనులు చేసినా ఎంత ఏది చేసినా మన వృత్తి మనం మానకూడదు కాబట్టి నేను ఇది ఒక వృత్తిగా కూడా అప్పుడు అంటే వృత్తిగా కూడా కాదు నేను చేసుకుంటాను కాబట్టి ఇంకా నా సాయంత్రం అయితే నా ఒక డ్రెస్ మొన్న అయితే స్టిచ్ చేసేసానండి. కాకపోతే ఆ డ్రెస్ ఏంటంటే ఆమెకి టై టైట్ అయింది అక్క అని చెప్పేసి అంటే మళ్ళీ తీసుకొచ్చింది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నట్టు ఉంటుంది అనమాట. నేను చూసినప్పటికి ఆ అమ్మాయి ఇంకో డ్రెస్ చెప్పిందట, నేను ఇంకో డ్రెస్ సైజు నాలుగైదు డ్రెస్సులు ఇచ్చింది. ఆ డ్రెస్ అయితే కట్ చేశాను. మొత్తానికి అప్పుడు నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. ఇప్పుడైతే డ్రెస్ అయితే స్టిచ్ చేస్తాను. కంట చూసారా ఎంత బాగా వచ్చిందో. ఆమె అయితే ఈ నెక్ స్టార్ నెక్ అని అంటారనమాట ఈ నెక్ని. ఈ నెక్ అయితే పెట్టండి అక్క అంది. మొత్తం డ్రెస్ కుట్టేశాను. కుట్టేసి ఇంకా ఎవరు వాళ్ళకి ఇచ్చేసి వద్దామనేసరికి విపరీతంగా మబ్బు అయితే వేసేసిందండి. మొన్న డ్రెస్సులు కూడా ఆల్ట్రేషన్ చేశాను కదా, అవి కూడా తీసుకెళ్ళి ఇచ్చేయడానికి అని చెప్పేసి ఇంకా బయలుదేరేసి చాలా గట్టిగా మబ్బేసింది. ఏదైతే ఉందని చెప్పేసి వెళ్ళి డ్రెస్సులు వాళ్ళకి ఇచ్చేసి నేను ఒక చీర అయితే అర్జెంటుగా రేపు రేపు ఈవినింగ్ కల్లా ఇవ్వాలి నేను. అలాగని చెప్పేసి బ్లౌజ్ లైనింగ్ ఫాల్ తెచ్చుకొని తడిపేసి ఆరబెట్టి ఐరన్ చేసేసాను. అంటే ఐరన్ ఎందుకు చేశానంటే కొన్ని శారీస్కి ఇలాంటి క్లా ఇదిగోండి ఈ బ్లౌజ్ ఉందా, ఈ బ్లౌజ్ క్లాత్కి ఏంటంటే లైనింగ్ ఐరన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కుట్టిన శారీకి మాత్రం బ్లౌజ్కి మాత్రం ఐరన్ చేయాలన్నమాట. నేను అలా చూసుకొని కొన్ని ఐరన్ చేస్తాను. కొన్ని కొన్ని దానికి పర్వాలేదు లోపల ఎలా కొంచెం ఇదిగా కనిపించదు అంటే ఐరన్ చేయను. అవతల బ్లౌజ్ కొన్ని కొంచెం చూపిస్తాను రేపు మీకు బ్లాగ్లో చూపిస్తాను ఎలాంటి బ్లౌజ్ కుట్టాను అనేది. వాటికైతే ఖచ్చితంగా లైనింగ్ అయితే ఐరన్ చేస్తాను. మొత్తానికి ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. బ్లౌజ్ పీస్ కాస్త చిన్నదానే వచ్చింది, కరెక్ట్గా ఎయిటీ ఫైవ్ ఇలా ఉంది. చాలుతుందో చాలదో చూడాలి. మొత్తానికైతే బ్లౌజ్ అయితే కట్ చేసేసి ఇంక రెగ్యులర్గా ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకుంటానో అలాగే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంతవరకు నా వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడడానికి చూసినందుకు చాలా thanks అండి. మీరు లాస్ట్ వరకు చూసి నా రెసిపీస్ ఎలా ఉన్నాయి, నా డైలీ వ్లాగ్ ఎలా ఉన్నది అనేది చూసి లైక్ కొట్టి అలాగే నాకు కామెంట్ చేయండి. రేపైతే లక్షవారం కాబట్టి మళ్ళీ వెళ్ళి తడిగుడ్లు పెట్టుకొని ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని ఇంట్లో రెగ్యులర్గా లక్షవారం ఎలా పేరెంటాల కాటికి పూజ చేసుకుంటానో అలాగే చేసుకుని, కాకపోతే ఈరోజైతే ఏమేమి ఆపద ఏం పెట్టదలుచుకోలేదండి. ఎందుకంటే ఇతను తొందరగా వచ్చేసారు, పిల్లలు కూడా లేట్గా తింటున్నారు. ఇంకా పెట్టే అప్పటికి నైన్ అయింది. సరే తినండారా పెట్టేస్తాననే టైంకి లే ఇంకా ధీమాగా తింటున్నాను. నైన్ థర్టీ ఇలా అయింది. ఇతనైతే వచ్చేసారనమాట. ఇంక ఇతను వచ్చిన తర్వాత తడిగుడ్లు అవి ఏం నాకు అవ్వదు. ఇంకా టిఫిన్ తినేసి గబగబా తినేసి, అంటే ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నంతసేపు అతను టీవీ అయితే చూశారు. ఇంకా టీవీ చూసేసి ఇంకా అయిపోయిందా అంటే అయిపోయిందండి అన్నాను. సరే టిఫిన్ చేశాను అన్నారు. ఇంకా చపాతీ చేసేసి, ఇంకా ఉదయం కర్రీ ఉంది కదా, ఆ కర్రీతో చపాతీ అయితే తినేసాం అనమాట. ఇంకా బ్లౌజు లైనింగు అది కట్ చేసింది నేను మీకు చూపించలేదు, ఎందుకంటే అంటే టిఫిన్ చేస్తూ నేను ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను, అందుకని చూపించలేకపోయాను. ఇంకా నైట్ ఏది మాప్ పెట్టలేదు, ఏమీ చేయలేదు. ఈ వర్షం పడింది లేదు చచ్చిందో లేదు అన్నట్టు ఓ మబ్బేసేసి అలాగే ఇది చేసింది. ఏదో గాబర గాబరగా పడిపోద్దేమో అనుకొని తీరా చూసరికి వర్షం లేదు. ఈ వర్షాకాలం వస్తే నాకు ఇది ఒక బుర్రవేడి. ఎందుకు అంటారని అంటే వర్షం పడుతుందో తెలీదు, పడుతుంది పడపోతే అంటే బయట తడిగుడ్లు పెట్టి ముగ్గులు పెట్టుకుందామంటే వర్షం వచ్చి అంతా కడిగేస్తుందేమో అని భయం. లేదు ఇప్పుడు రేపు ఉదయం చేద్దామంటే మన పూజ అంతటికీ లేట్ అయిపోద్ది. సరే ఏదైతే ఉందో బాగా నల్లగా చేసింది కదా పడిపోతుందేమో వర్షం అని చెప్పేసి చే నైట్ ఇంకేమీ చేయలేదు. ఇంక బట్టలు అవి కొంచెం అంటే మధ్యాహ్నం ఆరబెట్టాను కదా, నాకు వర్షంలో బట్టలు తడిస్తే చాలా చిరాకు. అది కంఫర్ట్ పెట్టనండి, ఎలా పెట్టండి, నాకు నచ్చదు. అందుకని చెప్పేసి నైట్ తీసేసాను అనమాట. తీసేసి మళ్ళీ మార్నింగ్ వేయొచ్చు అని చెప్పేసి చెప్పేసి నేను తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇదనమాట ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇలా అయితే గడిచిందండి. మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే కామెంట్ చేయండి. చికెన్ కర్రీ అందరూ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చేస్తాను. రెగ్యులర్గా తింటే కాస్త బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం స్టైల్ అయితే మార్చాను. చాలా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కూడా. అందుకే మీరు ట్రై చేయండి. ఇదనమాట నా డైలీ రొటీన్ బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.